కొత్త కార్డులను జూన్ నెలలో పంపిణీ చేయడం జరుగుతూ ఉందని ఈ సందర్భంగా సమావేశానికి అధ్యక్షత వహించిన ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి, ఎంపీడీఓ గారికి, నాతోటి మండల అధికారులకు, గ్రామ పంచాయతీ సెక్రటరీలకు, సర్పంచులకు, గ్రామ పెద్దలకు, అలాగే మీడియా మిత్రులకు నా నమస్కారం. ముఖ్యంగా మా రెవెన్యూ శాఖ ద్వారా సివిల్ సప్లై చేపట్టడం జరుగుతూ ఉంటుంది. నిత్యావసర వస్తువుల్ని ఇంటింటికి ఎండిఓల ద్వారా ప్రతి నెల ఒకసారి పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఒక్కొక్క వ్యక్తికి ఐదు కేజీల చొప్పున బియ్యం సరఫరా చేస్తున్నాము. అలాగే ఒక ఇంటికి అర్ధ కేజీ చక్కెర సరఫరా చేయడం జరుగుతూ ఉంది. అలాగే మరి ముఖ్యంగా ఈ మధ్య అంటే మన ఏడవ తారీఖు నుంచి రైస్ కార్డ్స్లో కొంతమంది కొత్తగా వచ్చిన కోడళ్ళ విషయం అయితేనేమి, ఒక కుటుంబం పెళ్ళైపోయి విడిపోవాలనుకున్న కుటుంబాలు అయితేనేమి, వేరే ఊర్లకు మారిపోయిన ట్రాన్స్ఫర్ చేసుకునే కార్డ్స్ కానీ ప్రభుత్వం అవకాశం ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ఈ రైస్ కార్డ్స్ విభజన కానీ, చేర్పులకు కానీ, ట్రాన్స్ఫర్కి కానీ మీ సమీప డిజిటల్ స్టాండ్ దగ్గర వెళ్ళి గ్రామ సచివాలయంలో దరఖాస్తు చేసుకుంటే వాటిని మేము పరిశీలించి వాటిని.
అంగన్వాడీ కేంద్రము మండలంలోని వేయిన్ మినీ మొత్తం అంగన్వాడీ అంగన్వాడీ కార్యకర్తలు మండలంలోని వేయిన్ వేయిన్ మినీ.
జరుగుతుంది. ఒకటి, కొత్తగా P M A Y two point O కింద న్యూ శాంక్షన్ చేస్తున్నమాట హౌసింగ్. దీనికోసం డేటా అంతా కలెక్ట్ చేసుకున్నాం, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, హౌసింగ్ వాళ్ళంతా. మీకు ఇంకా కొత్తగా శాంక్షన్స్ కావాలి అంటే ఇంజనీరింగ్ అసిస్టెంట్గా సంప్రదించండి. వాళ్ళు పలకలేదంటే మమ్మల్ని సంప్రదించండి ఏఈ గారిని. తాత్కాలిక పంచాయతీ వాళ్ళు చాలా మంది బెనిఫిషియర్లు, ఆల్రెడీ డెబ్బై మంది బెనిఫిషియర్లు ఉన్నారు. వాళ్ళకి అదనంగా గవర్నమెంట్ సాయం చేసినా వాళ్ళు ఏ విధంగా మెటీరియల్ తెచ్చుకోవట్లేదు, వాళ్ళు స్టార్ట్ చేయట్లేదు అనమాట. మాకు పైనుంచి ఆదేశాలు ఏమొచ్చాయంటే ఎంపీ గారి నుంచి వాళ్ళు గృహ నిర్మాణం చేయలేకపోతే వాళ్ళ నుంచి డబ్బులు రికవర్ చేయండి అని చెప్పారనమాట. మీ ద్వారా వాళ్ళకి చెప్తే మేలని ఆలోచిస్తున్నాను.
మెయిన్ ఏమంటే ఇప్పుడు లోడ్ అడిషనల్గా వాడే వాళ్ళు ఎవరైనా రెగ్యులరైజ్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడు చేసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కింద ఇస్తున్నారు. ఆ, అట్లా ఎవరైనా చేసుకునే వాళ్ళైతే ఇప్పుడే చేసేసుకోండి జూన్ లోపు. తర్వాత అయితే ఇప్పుడు మా వాళ్ళు చేస్తే మాత్రం మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ మీరు పే చేయాల్సి వస్తుంది. జూన్ వరకు మనకి అదొకటి ఆఫర్ ఇస్తున్నారు, అదొకటి వినియోగించుకుంటే మంచిది అందరూ కూడా. ఇంకేమైనా ఇష్యూస్ ఉంటే చెప్తే నేను ఏఈ గారితో డిస్కస్ చేస్తాను.
ఏం లేదు మేడం, మీ వాళ్ళు కొంచెం ఆ సర్వే చేయమని చెప్పండి. సర్వే కంప్లీట్ చేస్తే లాస్ట్లో ఎండింగ్లో.
ఉన్నాయి సర్వేలన్నీ కూడా కొంచెం మీ వాళ్ళు కూడా ఒక హ్యాండ్ వేస్తే కంప్లీట్ అయిపోతుంది.
ఉన్నాయి. ఎందుకంటే వర్షాలు వస్తున్నాయి, నీటి సమృద్ధిగా ఉంది, అన్ని రకాలుగా ఉండి కూడా కోతలు విసిగితే కోతలు, గంట గంటకు కోతలే. ఎందుకు అట్లా ప్రాబ్లం ఎందుకు వస్తుంది అని ఏమన్నా గవర్నమెంట్ ఏమన్నా అట్లా కోతలు పెట్టండి అని చెప్పిందా, లేకుంటే ఏమి?
లేదు సార్, గవర్నమెంట్ అయితే కూడా సర్వే చేయించలేదు కానీ మెయిన్ గాలి గాలి వానలకి మెయిన్ కోత పడిపోయేది మనకు బ్రేక్డౌన్
మళ్ళీ ఎందుకు అట్లా అవుతుంది? గాలి వానలు రాకముందు కూడా అట్లాగనే కరెంటు పోతూ ఉంది, నైట్ కూడా అలాగనే వెళ్ళిపోతూ ఉన్నాయి.
ఈ మ- ఈ మధ్య ఎక్కువైందని నాకు కూడా ప్రాబ్లం.
దాదాపు రెండు నెలల నుంచి మేము చూస్తూనే ఉన్నాము, అదే పని కోతలు ఉన్నాయి. ఆ కోతలు లేకుండా చూడండి, ఎందుకంటే మరి ఇంట్లో ఉడకపోతే ఎట్లా ఉంటుందంటే అంత ఉంటుంది. అదే కోత లేకుండా చూడండి మేడం.
ఎంపీపీ గారికి, అలాగే జెడ్పీటీసీ గారికి, మన ఎంఆర్ఓ సార్ గారికి, ఎంపీడీ మేడం మేడం గారికి, మరియు మన మండల స్టాఫ్కు, గౌరవ ఎంపీటీ సభ్యులకు, గౌరవ సర్పంచులకు అందరికీ పత్రికా విలేకరులకు నా నమస్కారం. యాక్చువల్గా గ్రామ గ్రామీణ సరఫరా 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 అంటేనే మనకి ఎంత ఇబ్బందులు ఉన్నాయంటే లాస్ట్ లాస్ట్ ఇయర్ కూడా పెద్దగా వర్షపాతం అంత నమోదు కాలేదు. ఈ సంవత్సరం కూడా మధ్యలోకి వచ్చాము, సమ్మర్ మధ్యలోకి వచ్చాము. వర్షం అయితే ఇక కొంచెం ముందుగా వచ్చే పరి అయితే వస్తున్నాయి, కనిపిస్తున్నాయి. వర్షం వచ్చే పర్వాలేదు, లేకుంటే చాలా ఇబ్బందులు అవుతాయి. గ్రౌండ్ వాటర్ చాలా డిప్లీషన్ అయిపోయింది. చాలా బోర్లలో కూడా వాటర్ డిమాండ్ బాగా తగ్గుతుంది. కాబట్టి మనం ఉన్న బోర్లను ఎక్కడికక్కడ రిపేర్ చేయించుకుంటూ ఎక్కడ లీకేజ్ లేకోకుండా పైపులైన్ లీకేజ్లు కానీ, తర్వాత ఎక్కడన్నా మోటార్లు కూడా కొన్ని కొన్ని చా ఓల్డ్ మోటార్స్ అయినాయి, అవి కూడా కొంచెం ఆ కెపాసిటీ దాంట్లో ఫ్లక్చుయేషన్ ఫ్లక్చుయేషన్ కరెంట్ ఫ్లక్చుయేషన్ వల్ల మన మోటార్లు కూడా ఎప్పటికప్పుడు కాలిపోవడం జరుగుతుంది సమ్మర్లో. ఎందుకంటే ఈ మెయిన్ కరెంటు ప్రాబ్లము కొంచెం చాలా విలేజ్ల్లో ఫ్లక్చుయేషన్ వచ్చి చెప్తున్నారు. దానివల్ల కూడా మోటార్లు చాలా రిపేర్లకు వస్తున్నాయి. దీనివల్ల కూడా కొన్ని పంచాయతీల్లో మనకు వాటర్ది ప్రాబ్లం వచ్చి చెప్పి మనకు పేపర్లో పీరియాడిక్గా పడుతున్నాయి. మిగతా మండలాలతో పోల్చుకుంటే మన మండలం అయితే పర్వాలేదు. అన్ని గ్రామ పంచాయతీ సర్పంచులు చాలా కేర్ కేర్గా ఎక్కడికక్కడ మోటార్లు రిపేర్ చేస్తున్నారు, పైపులు లీకేజ్ చేయించుకుంటున్నారు. కాబట్టి పెద్ద ఇబ్బందులు అయితే రావడం లేదు, ఇప్పటికైతే రాలేదు. ఇంకా మనకు వర్షం వచ్చే వరకు మనం ఈ త్రాగునీటి సరఫరా మీద మంచిగా దృష్టి కేంద్రీకరించి మన గౌరవ సర్పంచులు, పంచాయతీ అధికారులు ఎక్కడికక్కడ ఇబ్బందులు రాకుండా చూసుకుంటారని మనవి చేస్తున్నాను.
సార్ అది ఒకసారి అడగండి సార్.
మేడం
మన ఆర్డీఓ సార్
ఇంకోటి ఏంటంటే మనకు ఆర్డీఓ కంట్రోల్ రూమ్ నుండి కూడా మనకి ఎక్కడైనా వాటర్ సమస్య వస్తే ఆ ఫోన్ చేయమని చెప్పి వాళ్ళు ఒక నెంబర్ ఇచ్చారు. ఆ నెంబర్ కూడా మనకు పత్రికలో కూడా డిస్ప్లే చేశారు. ఆ నెంబర్ కన్నా ఫోన్ చేస్తే ఏదైనా సమస్యలు ఉంటే అక్కడ గ్రామ పంచాయతీలో ఏదైనా డబ్బులు ఏదైనా లేకపోయినా కూడా మనకి ఏదైనా మండల ఫండ్లో కానీ ఇంకా జెడ్పీ ఫండ్లో కానీ తీసుకొని ఎక్కడికక్కడ సమస్య సాల్వ్ చేయడానికి అని చెప్పి ఒక నెంబర్ కూడా వాళ్ళు పెట్టారు. అందులో భాగంగానే మనకు లక్ష్మీనగర్ నుండి మా మామగారు మీ మా మీ ఊరు నుండి ఒక కాల్ వచ్చింది. అంటే మాకు సరిగ్గా నీళ్ళు రాలేదు, తక్కువ వస్తున్నాయని చెప్పేసి. కాకపోతే ఎందుకు అక్కడ వచ్చిందంటే లాస్ట్ టెన్ డేస్ కింద మనకు ఎల్బండ లోపల ఒక ఫారెస్ట్ ఏరియాలో బోర్ నుండి వస్తాయి ఆ ఊరికి, బింగిదొడ్డికి, కషాపురానికి. తర్వాత అక్కడ గౌరదగిరికి కూడా అక్కడ అక్కడ నుండి వస్తాయి. రెండు మోటార్లు ఉన్నాయి.
సిమెంట్ రోడ్లు రెండు స్పెల్స్ వచ్చినాయి. ఫస్ట్ స్పెల్ వచ్చి టూ క్రోర్స్, అది కూడా మేము పూర్తి చేసినాము. తర్వాత సెకండ్ స్పెల్ వచ్చి ఒక కోటి వచ్చింది, అది కూడా పూర్తి చేసినాము. ఇంకా థర్డ్ థర్డ్ స్పెల్ రావాలి, అది వచ్చినప్పుడు అది కూడా మేము పూర్తి చేయగలుగుతాము. కావాలనుకుంటే మళ్ళీ మూడో స్పెల్ కూడా రెడీ చేసుకుంటున్నాము. అది మీరు ఎవరైనా చెప్పగలిగితే ఈ మధ్యనే విలేజ్ గ్రామ పంచాయతీలో ప్రతి గ్రామ పంచాయతీలో సిమెంట్ రోడ్లు ఎక్కడెక్కడ ఉన్నాయి, అవి బాగున్నాయా లేదా తర్వాత తీసి పంపించినాము. అవి ఈయన వచ్చినచో మేము అంతా అవి పూర్తి చేయగలుగుతాం. మీరు ఏమైనా ఉంటే కూడా మాకు తెలియజేస్తే మళ్ళీ మనము చేస్తాం.
ఎందుకంటే ప్రతి మీటింగ్కి అసలు ఆర్అండ్బి అసలు రాని రారు. ఎందుకంటే గ్రామంలో ఆ గేటు మొదలుకొని ఈ గేటు వరకు ఎంత సమస్యగా ఉందంటే రోడ్ల ఇరువైపులా అంత ఘోరమైన తయారైపోయింది. గుంతలు గుంతలు ఉన్నాయి. వాటి వలన ఏదైనా సైడ్కి బండ్లు పోవాలన్నా బస్సులు వచ్చినప్పుడు బండ్లు బయటికి పక్కకు పోవాలన్నా కానీ వాటిపైన వాటి నుంచి కింద పడి ఎన్నో దెబ్బలు తెలిసి ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితి ఏర్పడింది. ఒకసారి అందరు కూడా ఒకసారి అధికారులు అందరూ కూడా పోయి చూడండి, అంత పరిస్థితి ఎట్లా ఉందంటే అంత ఘోరంగా ఉంది. దాంతో రోడ్డు కూడా వెడల్పు లేదు. డబల్ రోడ్డు ఉంటే ఏదైనా ఏ సమస్య రాదు. ఆ సింగిల్ రోడ్డు, ఆ సింగిల్ రోడ్డు కూడా ఉండేది అంతా కలిసి కూడా ఎనిమిది తొమ్మిది మీటర్ల కంటే ఎక్కువ ఉండదు. అడుగులు అడుగులు మీటర్లు కాదు, అడుగులు ఉంటాయి. ఆ అడుగులకు ఒక బస్సుకే సరిపోతుంది కానీ మిగతా వాహనాలు రావడానికి రాకపోకలకి చాలా ఇబ్బందికరంగా ఉంటుందని కూడా తెలియజేస్తున్నాను. కనుక ఆర్అండ్బి వాళ్ళు ఖచ్చితంగా వచ్చే మీటింగ్ కన్నా ఖచ్చితంగా రావాలని కూడా తెలియజేస్తున్నాను.
మన మండలంలో మూడు క్లస్టర్లు ఉన్నాయి మహిళా శిశు సంక్షేమ శాఖ తరఫున. మన గ్రామంలో మాతా శిశు మరణాలను తగ్గించడానికని ప్రభుత్వం వారు తల్లి బిడ్డల సంక్షేమం కొరకు అంగన్వాడీ సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగినది. మన గ్రామంలో సిక్స్టీ త్రీ అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి. దానిలో మనకు మెయిన్ అంగన్వాడీ కేంద్రాలు సిక్స్టీ టూ ఉన్నాయి. మినీ అంగన్వాడీ కేంద్రాలు ఒకటి ఉన్నాయి. తర్వాత మండలంలో మనకు సొంత భవనాలు ట్వంటీ వన్ ఉన్నాయి, అద్దె భవనాలు థర్టీన్ ఉన్నాయి, rent free buildings twenty nine ఉన్నాయి. గర్భవతులు మనకు మండలంలో నాలుగు వందల తొంభై మూడు మంది ఉన్నారు. బాలింతలు నాలుగు వందల అరవై ఒక్క మంది ఉన్నారు. వీరికి టిహెచ్ఆర్ తరు టిహెచ్ఆర్ రూపంలో అంగన్వాడీ కేంద్రంలో మనకు నెలకు గాను మూడు లీటర్ల మూడు కేజీల rice, dal one K G, oil half litre T H R రూపంలో ఇవ్వడం జరుగుతుంది. అలాగే ట్వంటీ ఫైవ్ ఎగ్స్, తర్వాత మిల్క్ ఫైవ్ లీటర్స్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మూడు నుంచి ఏడు నుంచి మూడు సంవత్సరం లోపల పిల్లలు ఏడు రెండు వేల ఏడు వందల మూడు ఉన్నారు. వీరికి కూడా టిహెచ్ఆర్ రూపంలో బాలామృతము రెండున్నర కేజీ చొప్పున ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎగ్స్ కూడా ట్వంటీ ఫైవ్ ఇవ్వడం జరుగుతుంది. మిల్క్ రెండున్నర లీటర్ ఇవ్వడం జరుగుతుంది. మూడు నుంచి ఆరు సంవత్సరం లోపల పిల్లలకు మెనూ ప్రకారము మిడ్ డే మీల్స్ పెట్టడం జరుగుతుంది. వాళ్ళకు వాళ్ళకు కూడా బాయిలర్ ఎగ్గు వంద ఎంఎల్ లీటర్ పాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకు స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్మెంట్లో సెలెక్ట్ అయిన అంగన్వాడీ కేంద్రాలు మన మండలంలో నాలుగు ఉన్నాయి. వెల్దుర్తి పదకొండు, యాదరాల, కలుగొట్ల టూ, కలుగొట్ల త్రీ అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. అలాగే ఫిఫ్టీన్ పర్సెంట్ జెడ్పీ ఫండ్ కింద మనకు సెలెక్ట్ అయింది సార్ ఒక సెంటరు, వెల్దుర్తి నైన్ సెంటరు. దానికి ఐదు లక్షలు శాంక్షన్ అయినాయి సార్. అది ఇన్కంప్లీట్ ఉంది, కంప్లీట్ అయ్యేలాగా చూడాలని సభాముఖంగా తెలియజేస్తున్నాం సార్. అలాగే అంగన్వాడీ కేంద్రాల్లో సప్లిమెంటరీ దాని కింద గర్భవతులకు, బాలింతలకు జీరో నుంచి ఐదు సంవత్సరం లోపల, ఆరు సంవత్సరాల లోపల పిల్లలకు న్యూట్రిషన్ ఫుడ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే pre school education E C C day తరఫున మనకు ప్రతి నెల ఐదవ తేదీన ప్రతి అంగన్వాడీ కేంద్రంలో ఈసీసీ కార్యక్రమం ఎర్లీ చైల్డ్ కేర్ ఎడ్యుకేషన్ జరుగుతుంది సార్. అలాగే వీళ్ళకు పీపీ వన్ త్రీ ప్లస్ పిల్లలకు P P one books, P P two four plus పిల్లలకు పీపీ టూ బుక్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలా కాన్వెంట్కు ధీటుగా వీళ్ళకు బుక్స్ కూడా వచ్చాయి. Spoken English, English, maths, maths work book, తర్వాత తెలుగు, ఈ బుక్స్ కూడా ఫైవ్ బుక్స్ వాళ్ళకు పిల్లలకు చేపించడం జరుగుతుంది.
మన ఉపాధి హామీ పథకంలో వచ్చేసి ప్రజెంట్గా మనకు లేబరు మనకు ఆరు వేల టార్గెట్ ఇవ్వడం జరిగింది. లేబర్ బాగా వస్తున్నారు. ఇంకా కొన్ని గ్రామాలలో కొంతమంది ఇంకా రావడం లేదు. పూర్తి స్థాయిలో ఉపాధి హామీ పథకాన్ని మీరు ఉపయోగించుకొని కోరుతున్నాం. ఎందుకంటే వంద రోజులు కంప్లీట్ కావాలి కాబట్టి ప్రతి కుటుంబానికి అందరికీ పని కల్పిస్తాం. ఎవరికి పని లేదనే లేదు, అందరికీ పనులు కల్పిస్తాం. ఖచ్చితంగా అందరూ పనులు రావాలని కోరుచున్నాము. ఇంకెక్కడైనా కానీ ఏమైనా పనులు ఉంటే కూడా వాటిని పూర్తి చేసుకొని మన ఉపాధి పనులు ఉపయోగించుకోవాలి. అలాగే మనకు ఉపాధి పనులకు వస్తున్నారే కానీ కొలతల ప్రకారం పనిచేయాలి. గవర్నమెంట్ మూడు వందల ఏడు రూపాయలు కొలతల ప్రకారం పనిచేస్తే మూడు వందల ఏడు రూపాయలు గవర్నమెంట్ ఎంత ఇస్తుందంటే ప్రజెంట్ వచ్చేసి ఒక కూలికి ప్రతిరోజు మూడు వందల ఏడు రూపాయలు. అంటే ఏ రకంగా కొలతల ప్రకారం పనిచేయాలి. మన దాంట్లో వచ్చేసి మన మండలంలో వచ్చేసి రెండు వందల ఎనభై రూపాయలు కంటే దాదాపు రెండు వందల ఎనభై రూపాయలు ఇస్తున్నాం. ఇంకా కొద్దిగా కష్టపడి ఒక హాఫ్ అన్ అవర్ కష్టపడితే మాత్రం మూడు వందల ఏడు రూపాయలు తీసుకోవచ్చు. ఇదండి. అలాగే గ్రామాలలో ఉపాధి హామీ పథకం చేపట్టే పనులు ఏమున్నాయంటే ప్రస్తుతం ప్రజెంట్ వచ్చేసి మన గవర్నమెంట్ ప్రియారిటీగా ఇచ్చినది ఏమంటే ఫారం పనులు ఇచ్చారు. చిన్న సన్నకారు రైతులు, ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు ప్రతి గ్రామ పంచాయతీలో ఒక ముప్పై ఫారం పనులు కంపల్సరీ తీసుకోవాలని మనకు టార్గెట్ ఇవ్వడం జరిగింది. ఆ ఫారం పనులు ఎందుకు తీసుకోవాలనేది అంటే కంపల్సరీగా భూమిలో ఉన్నటువంటి వర్షం పడినటువంటి నీటిని భూమిలో ఇంకింప చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే వర్షం నీళ్లు పడినట్టు పడినట్టు వెళ్ళిపోతున్నాయి తప్ప ఎక్కడ ఆగడం లే. అంటే ఎవరి పొలంలో వాళ్ళు ఆగడం లేదు, ఎక్కడ బోర్లు వేసినా కూడా నీళ్లు పడడం లేదు. ఆ ఉద్దేశంతో కంపల్సరీగా ఎక్కడ ఏ గ్రామ పంచాయతీలో ఆ గ్రామ పంచాయతీలో వాటర్ నిలుపుకునే ఉద్దేశంతో ఈ ఫారం పనులు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ గ్రామంలో చిన్న సన్నకారు రైతులు ఐదు ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళు ఫారం పనులు గుంతలు తీయించుకోవాలని కోరుచున్నాం. మన వాళ్ళే పనిచేస్తారు, మన వాళ్ళే అక్కడ మనం మీరే చేసుకోవచ్చు, మీ పొలంలో మీరే పని చేసుకోవచ్చు ఆ ఫారం పనుల గుంతలు. అంటే ఫారం పనులు కూడా నాలుగు రకాలు ఉన్నాయి. సార్ ఫారం పనులు తీసుకుంటే మాకేం లాభం సార్, స్థలం పోతుంది కదా, వాళ్ళకి వేస్ట్ అవుతుంది స్థలము అని కొంతమంది అనుకుంటున్నారు. కానీ వాస్తవంగా స్థలం ఏం పోదు. ఎందుకంటే మనకు నాలుగు రకాలు ఉన్నాయి. ఒక ఎకరా రెండు ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళు ఫైవ్ పాయింట్ ఐదు ఇంటూ ఐదు, లేదంటే పది ఇంటూ పది, పదహైదు ఇంటూ పదహైదు, ఇరవై ఇంటూ ఇరవై ఐదు, ఈ కొలతల ప్రకారం మనం పని చేసుకోవచ్చు. అంటే పెద్దది కావాలంటే ఇరవై ఇంటూ ఇరవై చేసుకోవచ్చు, చిన్నది కావాలి సార్ అంటే పది ఇంటూ పది లేదన్నా ఐదు ఇంటూ ఐదు చేసుకోవచ్చు. లేదు సార్ నాకు ఎకరా పొలము అసలు వేస్ట్గా ఉంది, దాంట్లో ఎక్కువ కొట్టుకుంటాం సార్ అంటే అట్లా కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అంతే వాటరు ఒక లక్ష లీటర్లు వాటర్ అందులో అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ఉపయోగించుకోనండి. ఈ ఫారం పండ్లు గుంతలు తీయడం వల్ల వాటర్ భూమిలోకి ఇంకింప చేస్తాము, బోర్లు ఎక్కడ ఎండిపోవు, ఎక్కడ నీళ్ళు బోర్లు వేసినా కూడా వాటర్ పడుతుంది, బోర్లు కూడా పైకి వస్తాయి. కాబట్టి ఇబ్బంది ఉండదు, ఎక్కడ బోర్లు ఎండిపోవు. దయచేసి ఇది గుర్తు చేసుకొని ప్రతి ఒక్క రైతులు ఉపయోగించుకొని కోరుచున్నాము. అలాగే వీళ్ళు కూడా వ్యవసాయ శాఖ వాళ్ళు కూడా మాకు కొంత సహకరించాలండి. రైతులకు చెప్పి వాటర్ ఫారం పండ్లు తీసుకోవడం వల్ల భూమిలోనే నీళ్ళు ఇంకింపజేస్తాయి, బోర్లు ఎండిపోవు, బావులు ఎక్కడైనా కానీ బోర్లు వేస్తే నీళ్లు పడతాయి. అలాగే పశువులకు తాగడానికి వస్తాయి, మనుషులు తాగడానికి వస్తాయి. అలాగే గడ్డి కొట్టుకో గడ్డికి పిచికారి చేసుకోవడానికి, అలాగే మందులు పిచికారి చేసుకుంటారు. అలాగే పశువులు ఉన్నటువంటి వాళ్ళు గడ్డి పెంచుకోవడానికి ఆ నీళ్లు వాడుకోవచ్చు. లేకుంటే దాని చుట్టుపక్కల ఒక అర్ధం ఎకరా అరటి మామూలుగా టమోటా తోట కానీ మిరప తోట కానీ వేసుకోవచ్చు. ఇలాగా చాలా రకాలుగా ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి. ఎక్కడో డ్రమ్ములు కట్టుకొని వెళ్ళి కాసి పొలంలోకి వెళ్ళి మందులు కొట్టుకోవడం కాదు, ఆ నీటిని వాడుకోనండి, అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. అలాగే ఫారం ఫారం మనకు ఐదు వందలు ఇచ్చారు. ప్రతి గ్రామ పంచాయతీలో ముప్పై ఫారంలు ఉంటాయి కాబట్టి సర్పంచులు, ఎంపీటీసీలు కొంచెం సహకరించమని కోరుచున్నాము. అలాగే మనకు గ్రామాలలో సీసీ రోడ్లు వేస్తున్నారు కానీ కొంత చోట ఎక్కడైనా కానీ ఇంకా ఊర్లోన నీళ్ళు ఎక్కడైనా కానీ రోడ్ల మీద పారుతున్నట్టు కానీ లేకపోతే మనం నడుస్తుంటే రస్తాలు అక్కడే వెళ్ళిపోతున్నట్టు కానీ ఏమంటే వాళ్ళ ఇంటి దగ్గరే బాత్రూమ్ ఉంటే అక్కడే సోపిట్స్ చిన్నది గుంత కొట్టుకోవచ్చు. అవి మనకు దాదాపుగా నాలుగు వందలు టార్గెట్ ఇవ్వడం జరిగింది. రెండు వందల నలభై మనం ఆల్రెడీ మనం చేస్తున్నాం కాబట్టి మిగతా వాళ్ళు కూడా ఎక్కడైనా కానీ ఇంకా గ్రామాలలో పంచ సెక్రటరీలు సోపిట్స్ ఎక్కడైనా కానీ అవసరం అనుకుంటే కంపల్సరీగా మాకు ఇంటిమేట్ చేయండి. వాళ్ళకి సోపిట్స్ కూడా మనము గుంతలు తీసేసి చిన్న సోపిట్స్ చిన్న గుంతలు కొట్టేసుకొని ఆ వాటర్ అక్కడే ఇంకింపు చేయడానికి అవకాశం ఉంటుంది, అవి కూడా చేసుకోవచ్చు. అలాగే పర్మనెంట్ సోపిట్స్ చేయాలంటే ఆర్డబ్ల్యూఎస్ సార్ గారు మాకు ప్రతి గ్రామ పంచాయతీలో ఒకటో రెండో కంపల్సరీగా ఐడెంటిఫై చేసి మాకు.
స్వయం సహాయక సంఘాలు అంటే మహిళా ఎస్హెచ్జి గ్రూపుల వాళ్ళకి సంబంధించిన డిపార్ట్మెంట్ మాది. దీంట్లో వచ్చేసి గతంలో వచ్చేసి బ్యాంకు వారు కానీ లేదా మనకు పైనుంచి కానీ ఒక టార్గెట్ ఇవ్వడం అనేది జరిగేది. అంటే ఈ సంవత్సరము ఒక ఐదు కోట్లు చేయాలా లేదా ఒక పది కోట్లు చేయాలంతా. కానీ ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతము మార్చడం జరిగింది. ఏంటంటే టార్గెట్ ఓరియంటెడ్గా చేయడం వల్ల మహిళలు తీసుకున్నటువంటి రుణాలన్నీ కూడా వాళ్ళకు కావాల్సిన వాటికి ఉపయోగించుకోకుండా ఊకే అప్పులు ఎక్కువైపోతున్నాయనే ఉద్దేశంతో ఇప్పుడు ఈ సంవత్సరము టార్గెట్ అనేది పైనుంచి కాకుండా కింది నుంచి, అంటే గ్రౌండ్ లెవెల్లోనే మహిళల దగ్గర నుంచి, అంటే ఆ మహిళకి ఆ కుటుంబంలో ఏం అవసరాలు ఉన్నాయి, అంటే ఆమె ఏమన్నా జీవనోపాధులు చేసుకోవడానికి డబ్బులు కావాలనా, లేదా ఇంటి అవసరాలకు అంటే ఇల్లు కట్టుకోవడానికి కానీ, పిల్లల చదువులకు కానీ, లేదా పొలం పనులకు కానీ ఎలాంటి అవసరాలు ఆ కుటుంబానికి అవసరము అనేది మేము ఇప్పుడు సర్వే చేస్తున్నాము. ఈ సర్వే ప్రకారము ఆమెకి ఎంత అవసరమైతే అంత లోన్ని చేయడం జరుగుతుంది. అంటే ఎక్కువ రుణాలు అనేది ఎందుకంటే గతంలో మనకి ఒక గ్రూప్కి ఇవ్వాలి అంటే ఒక లక్ష రూపాయల కంటే ఎక్కువ తీసుకునే వాళ్ళు కాదు. ఇప్పుడు ఇరవై లక్షల దాకా అయినా కూడా బ్యాంకు వాళ్ళు ఇస్తున్నారు. ఎందుకంటే మహిళలు బాగా చక్కగా వాళ్ళు నెల నెల కంతులు ఎక్కడ కూడా డ్యూ లేకుండా బాగా కడుతున్నారనే ఉద్దేశంతో బ్యాంకర్స్ బాగా ఇస్తున్నారు. కాబట్టి ఆ ఇచ్చే రుణాన్ని కూడా వాళ్ళు దేనికి వాడాలి ఏమిటి అనేది కూడా వాళ్ళకి తెలియకుండా ఆమెకు అవసరమా అవసరం లేదా అనకుండా అందరూ సమానంగా పంచుకునేది ఉండేది. కానీ ఇప్పుడు ఎవరికి ఎంత అవసరమైతే అంత అవసరం రుణాన్నే వాళ్ళు కోరుకున్నట్టుగానే, అంటే జీవనోపాధులు ఏం చేసుకోవాలి, ఏ బర్రెలు కొనుక్కుంటారా, లేకపోతే ఏదైనా అంగడి పెట్టుకుంటారా, కిరాణం చేసుకుంటారా, ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళ నుంచే వచ్చేలాగా కార్యక్రమాన్ని చేస్తున్నాం. కాబట్టి ఈ సంవత్సరం మాకు టార్గెట్ బ్యాంక్ లింకేజ్ కానీ శ్రీనిధి కానీ ఇవి టార్గెట్స్ లేవు. ఎందుకంటే ఈ మంత్ అంతా కూడా మేము గ్రౌండ్ లెవెల్లో ఆ మెంబర్కి ఏం అవసరము, ఏ ఊర్లో ఎంత అమౌంట్ కావాలి, ఎంత జీవనోపాధులకు కావాలి, ఎంత కన్జంప్షన్ కావాలి అనే ఒక సర్వే అయిపోయిన తర్వాత మాకు టార్గెట్ రావడం జరుగుతుంది. ఈ టార్గెట్ వచ్చిన తర్వాత
ఎవరికి ఎంత అవసరమైతే అంత బ్యాంకు నుంచి ఇవ్వాలా, లేదా వాళ్ళ సంఘంలోనే ఏమైనా అమౌంట్ ఉంటే వాళ్ళ సంఘం ద్వారానే లోన్ ఇవ్వడం, లేదు అనుకుంటే శ్రీనిధి నుంచి అయినా ఇప్పుడు పది మందికి లోన్స్ ఇస్తున్నారు కాబట్టి లక్ష రూపాయల వరకు ఒక్కొక్కరికి ఆ శ్రీనిధి నుంచి అవైలబుల్ ఎలిజిబుల్ ఉన్నారా. ఉన్నతి కింద ఎస్సీ వాళ్ళైతే ఉన్నతి కింద వడ్డీ లేని రుణాలు.
గోవర్ధనగిరిలో ఒక పిహెచ్సి ఫామ్ అయింది. ఇంకా పిహెచ్సి అయితే కన్స్ట్రక్ట్ కాలేదు, కాకపోతే సర్వీసెస్ మాత్రం జరుగుతూ ఉంది. మెయిన్ మెడికల్ మెడికల్ ఈ సంవత్సరం ఎక్కువగా మేము ఎన్సిడిసిడి సర్వే మీద ఫోకస్ చేశాము. ఈ ఈ ఎన్సిడిసిడి సర్వేలో బీపీ, షుగరు, తర్వాత క్యాన్సర్ని అర్లీగా డిటెక్ట్ చేసి, అంటే త్వరగా గుర్తించి వాటిని ఏ విధంగా లాస్ట్ స్టేజ్ వరకు పోకుండా అరికట్టగలము అనే దాని గురించి సర్వే జరుగుతుంది. ముఖ్యంగా క్యాన్సర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు ఇందులో. కాబట్టి దీనికి అందరూ సహకరించాలని చెప్పి ఈ సర్పంచ్లకు కూడా కోఆపరేట్ వాళ్ళ ద్వారా కోఆపరేట్ చేయమని చెప్పి గ్రామంలో ప్రజలందరికీ కోఆపరేట్ చెప్పవలసిందిగా కోరుచున్నాను. తర్వాత ప్రతి ఒకటో బుధవారము, మూడో బుధవారము అంగన్వాడీ సెంటర్లో పిహెచ్ఎన్డి కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. తర్వాత ప్రతి తొమ్మిదో నెలలో ప్రతి నెల తొమ్మిదవ తేదీలో పిఎంఎస్ఎంఏ ప్రోగ్రామ్, అంటే నిండు మనుషులకి, మదర్స్కి, నిండు మనుషులకి అక్కడ.
రెండు వేల పంతొమ్మిదిలో మినీ గోకులాలు పది స్టార్ట్ అయినాయి. పది స్టార్ట్లో ఏడు బిల్లులు పెట్టినారు, మూడు పెండింగ్ పెట్టినారు. పిల్లర్స్ ఏమన్నారు, ఆపినారు. దానికి సమాధానం చెప్పాలి.
కారణం ఏమంటారు?
పంతొమ్మిది అంటే అప్పుడున్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్, ఆ గ్రామ పంచాయతీ పనిచేసిన ఫీల్డ్ అసిస్టెంట్ ఏవైతే మూడు ఉన్నాయో వాటికి ఒక మస్టర్ మ్యాండేస్ అని వేసిండారు. అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు ఏమీ దాని గురించి పట్టించుకోవాలి. ఓన్లీ డీడీ కట్టారు, కొంత పిల్లర్ వరకు లేపారు. అప్పుడు ఈ వీళ్ళు రైతులు ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఎవరైతే ఫస్ట్ ఉన్నారో వాళ్ళు కట్టించుకున్నది వాస్తవమే, పిల్లర్ లేపుకున్నది వాస్తవమే. కానీ దానికి అక్కడ ఉన్నటువంటి ఆ టైంలోన ఒక మ్యాండేస్ కూడా వేసుకోవాలి. మస్టర్ మ్యాండేస్ వేసుకుంటేనే అది ఇన్ ప్రోగ్రెస్లో ఉంటుంది. తర్వాత మూడు నా మూడు సంవత్సరాల తర్వాత నాలుగు సంవత్సరాల తర్వాత అది ఆ లాగిన్లోనే డిలీట్ అయిపోతుంది. తర్వాత ఎవరేం చేయలేరు, ఎందుకంటే ఆన్గోయింగ్ ఉన్న వాటిని మాత్రమే నిలబడతారు. అవి శాంక్షన్ నుండి దాన్ని పని చేయకుండా ఉంటే మాత్రం ఆ వర్క్ ఐడి పని జరగదు కాబట్టి దాన్ని ఆటోమేటిక్గా మనకు సిస్టంలోనే డిలీట్ అయిపోతుంది.
ఇప్పుడు ఆడ వర్క్ అట్లా కాదండి,
అలాగే ఆల్రెడీ మన ద్వారా కూడా లెటర్ పెట్టాము సార్, అది మరొకసారి మరీ ఇవ్వండి, ఆ వర్క్ ఐడి క్లోజ్ అయింది, దాన్ని రీఓపెన్ చేయండి అని అనేసి లెటర్ పెట్టాము. ఒకవేళ వస్తే కంపల్సరీ చేస్తాం.
ఇప్పుడు అది నష్టపోతారు కదా. అంటే ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ వాళ్ళ
నష్టపోతారు అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఆ రైతు ఒక్కసారి కాకుండా ఒక్కసారి ఒక మాస్టర్ వాళ్ళ ఇంట్లోనే ఒక సభ్యునికి ఎందుకు వేసుకోలేదు అతను ఎందుకు
ఇంకోటండి, అట్లా కాదు, వాళ్ళ వర్షన్ ఏంటంటే అసలు రాజకీయ రాజకీయ కక్షతోనే ఇవి చేయడం లేదనేది మీ మీద ఆరోపిస్తున్నారు.
లేదు లేదు అంటే గతంలో ఏం జరిగిందో మనకైతే తెలియదు, కానీ మేము వచ్చిన తర్వాత వెరిఫై చేసాము.
నేను వచ్చిన తర్వాత కూడా వెరిఫై చేసి లెటర్ పెట్టడం జరిగింది. అంతకుముందు ఏం జరిగిందో, అంతకుముందు ఉన్నటువంటి వాళ్ళు ఏం చేశారో అనేది మనకైతే తెలియదు.
అంటే ఆ బిల్లు కాకుంటే టోటల్గా ఆ బెనిఫిషియరీ నష్టపోతాడు కదా, దానికి బాధ్యులు ఎవరు?
ఆ బెనిఫిట్ నష్టపోతారంటే నేను ఒకటే చెప్పేది, ఎప్పుడైనా కానీ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్నారు, ఏ వర్కైనా కానీ, సీసీ రోడ్డు కానీ, హౌసింగ్ కానీ, ఏదైనా కానీ ఏదైనా కానీ సంబంధించి మనకు ఒక రెండు మ్యాండేట్స్ కానీ ఒక మ్యాండేట్స్ కానీ ఒక్క రోజన్నా పని చేసినట్టు మస్టర్ పేమెంట్ అయి ఉండాలి. అది కాబట్టి మాత్రం నువ్వు ఎక్కడన్నా పో, ఏమన్నా చేసుకో, మన దాంట్లో డబ్బులు రావు. ఇది కన్ఫర్మ్.
మాస్టరే లేదు ఇక్కడ.
వాస్తవం.
మాకేమో ఫీల్డ్ అసిస్టెంట్
ఒక మ్యాండేట్ అప్పుడు ఫీల్డ్ అసిస్టెంట్ శివ ఉన్నాడు, తర్వాత ఆయన వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళది ఇది మొత్తం రావాల్సింది. అప్పుడు వాళ్ళ ప్రభుత్వం కూడా ఉంది, అప్పుడు ఏం చేయలేరు. అందులో వచ్చేసి వాళ్ళు ఏమంటున్నారంటే ప్రస్తుతం వచ్చేసి ఆ రైతులు మాకు డీడీ పద్దెనిమిది వేల రూపాయలు వెనక్కి ఇవ్వండి అంటున్నారు. కాబట్టి మేడం వాళ్ళు అవి డీడీలు వెనక్కి ఇప్పించేసాను ముగ్గురికి సార్తో మాట్లాడు. మేమైతే లెటర్ ఆ మూడింటికి లెటర్ పెట్టాము. ఒకవేళ వస్తే మాత్రం కంపల్సరీగా మా ద్వారా ఎంతవరకు చేయగలమో మొత్తం అంత చేస్తాం. ఆయన ఇప్పుడు పిల్లర్ వాళ్ళకి కట్టాడు, దానికి ఎంత బిల్లు రావాలో అంత బిల్లు చేస్తాం. మనకు ఆ వర్క్ ఐడి ఓపెన్ అయితేనే కాబట్టి మాత్రం ఏం చేయలేము. ఎందుకంటే అది సిఆర్డీకి వెళ్ళాలి, సిఆర్డీ నుంచి ఢిల్లీకి వెళ్ళాలి, ఎంఓఆర్డీకి వెళ్ళాలి. ఎంఓఆర్డీ నుంచి రావాలంటే చాలా టైం పడుతుంది. రైతులకు ఓపికతో చూసుకోవాలి. ఎందుకంటే మన మీద ఏది చేసినా ఏది గొడవ పడినా మనం ఏం చేయలేము. ఎందుకంటే పైనుంచి రావాలి కాబట్టి ఢిల్లీ నుంచి రావాలి. ఇంతకుముందు మన దగ్గర ఉండేది సిఆర్డీలు అంటే విజయవాడలో ఉండేది, హైదరాబాద్లో ఉండేది. ఇప్పుడు అక్కడ అవకాశం లేదు. మొత్తం అక్కడ నుంచే ఓపెన్ కావాలన్నా శాంక్షన్ కావాలన్నా మొత్తం ఎంఓఆర్డీ నుంచి రావాలి, అంటే ఢిల్లీ నుంచి రావాలి. కాబట్టి రైతులు కొద్దిగా సహనం పాటించి ఈ దాదాపుగా ఆరేళ్ళు ఏడేళ్ళు సహనం పాటించారంట, ఏడు రోజులు సహనం పాటించారు. ఒకవేళ వస్తే కంపల్సరీగా మేమైతే న్యాయం చేస్తాం రైతులకు. ఓకేనా? ఆ డీడీ అయితే.
లక్ష్మీదేవమ్మ గారికి, అలాగనే మండల మెజిస్ట్రేట్ మరి చంద్రశేఖర్ వర్మ గారికి, అలాగనే సుహాసిని మేడం గారికి, మరి ఇక్కడ వచ్చినటువంటి ఎంపీటీసీలకు, అలాగనే సర్పంచులకు, పత్రికా విలేకరులకు, పోలీసు యంత్రాంగానికి, అలాగనే అధికారులందరికీ కూడా మరి ఈ వచ్చినటువంటి వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా ఇంతవరకు ఈ సర్వసభ సమావేశంలో మరి ఏ శాఖకు సంబంధించినటువంటి ఆ శాఖ సమస్యలన్నీ కూడా మరి వివరి వివరంగా తెలియజేయడం జరిగింది. మరి అలాగనే మరి కొన్ని సమస్యలన్నింటినీ కూడా విన్నవించడం జరిగింది. ఆ సమస్యలని మరి పరిష్కారము చేసి మండల ప్రజలకు మరి అధికారులందరూ కూడా సహకరించాలని కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రతిపక్షం కాకుండా ప్రతిపక్షమైన మిత్రపక్షమైన ఎవరికైనా అధికార పక్షమైనా ప్రతి ఒక్కరు కూడా అధికారులు మరి అన్ని పనులు కూడా మరి నిలుపుదల చే నిలుపుదల కాకుండా అందరికీ కూడా సక్రమంగా మరి పని చేయాలని కూడా తెలియజేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా మరి ఈ వెల్దుర్తి మండలంలో మరి నూతన